తీసుకోవడం, దానిలో భాగంగా ఈరోజు ఈ donthamuru గ్రామంలో ప్రజావేదికని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రజావేదికకి అధ్యక్షత వహించిన ఇన్ఛార్జ్ ఎంపీడీఓ గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నాళ్ళ గోవింద్ గారికి, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సత్యబాబు గారికి, మండల జనసేన అధ్యక్షులు మరో సత్యబాబు గారికి, అదేవిధంగా స్థానిక ఎంపీటీసీ సభ్యులకు త్రిమూర్తులు గారికి, అదేవిధంగా ఉద్దండరావు శ్రీనివాసరావు గారికి, గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారికి, వేదిక పైనున్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ పెద్దలు అందరికీ, వివిధ శాఖల అధికారులకు, వేదిక ముందున్న donthamuru గ్రామ ప్రజానీకానికి, మండలం నుంచి వచ్చిన వివిధ గ్రామాల నుంచి ఇచ్చేసిన కూటమి నాయకులు, వివిధ శాఖల ప్రభుత్వ సిబ్బంది, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఏదైనా ఒక ప్రభుత్వం వారి ప్రగతి నివేదిక ఇవ్వాలి అంటే కనీసం ఒక సంవత్సర కాలం పాటు సమయం తీసుకుంటుంది. ఒక సంవత్సరం తర్వాత మాత్రమే ప్రగతి, ఆ సంవత్సరంలో ఏ ప్రగతి సాధించామనేది చెప్పడం జరుగుతుంది. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఒక సాహసోపేతమైన నిర్ణయం. 100 రోజులకే ప్రగతి నివేదిక ఇవ్వాలి, 100 రోజులకే మనం ఏం సాధించామో ప్రజలకు తెలియజెప్పాలి, పనిచేసే ప్రభుత్వాన్ని ఆశీర్వదించిన ప్రభుత్వానికి ప్రజలకి జవాబుదారీతనంగా ఉండాలి. అందుకోసం ఎప్పటికప్పుడు ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాల్ని ప్రజలకు వివరించాలని ఒక బృహత్తర లక్ష్యంతో ఈ ప్రజావేదికల ద్వారా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. గత 4 రోజులుగా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ప్రతి గ్రామంలో ఏ విధమైన కార్యక్రమాలు సాగించాలి, ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలి అనే దానిపైన అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ ఒక స్పష్టమైన అవగాహన కలిగించడం కోసం కూడా ఈ ప్రజావేదికలకి ఉపయుక్తంగా ఉంటుందనే సంగతిని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
ముఖ్యంగా ఈ 100 రోజుల్లో కూటమి ప్రభుత్వం ఏం చేసింది అనే దానిపైన ఇప్పటికే ఒక స్పష్టంగా పెద్దలందరూ తెలియజెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు సారథ్యంలోని కూటమి ఏ హామీలు అయితే ఇచ్చిందో ఆ హామీలు ఏ దశగా నెరవేరుస్తూ ఉన్నారనేది ఒక్కసారి మనం మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మొదటిది మెగా డిఎస్సి. 2014-19 కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ రోజు డిఎస్సి ద్వారా అనేక మంది నిరుద్యోగులకి ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఆ తదుపరి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు, మెగా డిఎస్సి నిర్వహిస్తానని. 5 సంవత్సరాలు గడిచింది, అది కార్యరూపం దాల్చలా. మరలా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు మెగా డిఎస్సి ఏర్పాటు చేస్తాను అని. గెలిచిన వెంటనే మొట్టమొదటి సంతకం 16,437 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా డిఎస్సి నోటిఫికేషన్ పైన మొదటి సంతకం చేయడం జరిగింది. ఇక రెండవ సంతకం జగన్మోహన్ రెడ్డి భూదాహ పథకం. అంటే జగనన్న భూ సర్వే అని, రీసర్వే అని అవన్నీ పెట్టారు. అవన్నీ కాదు, అసలు స్వరూపం ఏంటంటే నిజ స్వరూపం జగనన్న భూదాహం. మన ఆస్తులన్నీ కైంకర్యం చేయాలనే ఒక ఆలోచనతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే ఒక భయంకరమైన చట్టాన్ని మన ముందు పెట్టారు. ప్రజలందరూ భయభ్రాంతులయ్యారు. ఏమి చేయాలో తెలియని పరిస్థితి, మన ఆస్తులు మనకు ఉంటాయా లేదా అని తెలియని పరిస్థితి, తాతల తండ్రుల నుంచి సంక్రమించిన ఆస్తి లేకపోతే కష్టపడి స్వార్జితం, ఇవన్నిటినీ జగన్మోహన్ రెడ్డి కైంకర్యం చేస్తాడా అనుకునే భయభ్రాంతులైన ప్రజలకి నేనున్నాను అంటూ చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి రాగానే రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తూ పెడతానని చెప్పారు. అదేవిధంగా రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తూ రెండవ సంతకం పెట్టడం జరిగింది. ఇక మూడవది పెన్షన్స్. ఏదైతే గతంలో 2014-19 మధ్యకాలంలో 2,000 రూపాయలు ఇచ్చిన పెన్షన్ని జగన్మోహన్ రెడ్డి 3,000 చేస్తా అన్నాడు. 3,000 చేస్తానని ఎన్నికలైన తర్వాత ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరిస్తూనే 4 దఫాలుగా పెంచుతాను, 4 విడతలుగా పెంచుతానని మాట మార్చి 2024 జనవరి నాటికి దాన్ని 3,000 చేయడం జరిగింది. అంటే 1,000 రూపాయలు పెంచడం కోసం 5 సంవత్సరాల సమయం తీసుకోవడం జరిగింది. కానీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు నేను ఏప్రిల్ 2024 నుంచి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని ప్రకటించారు. అన్న మాట ప్రకారంగా జూన్లో పదవీ ప్రమాణ బాధ్యతలు స్వీకరిస్తే జూలై 1వ తేదీన 4,000 రూపాయలు నెలవారీ పెన్షను, అదనంగా ముందు 3 ఎరియర్స్ కలిపి 7,000 రూపాయలు ఒక్క రోజులో 65 లక్షల మంది పెన్షన్దారులకి 4,400 కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే ఒక్క రోజులో పంపిణీ చేశారు. అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఘనత అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నా. ఆ రోజు వాలంటీర్ వ్యవస్థ లేకపోతే అసలు ప్రభుత్వ నిర్వహణే సాధ్యం కాదు అన్నట్టు ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి అనేక మంది వృద్ధుల్ని ఇబ్బందులకు పాలు చేశారు. వృద్ధులు కానీ వికలాంగులు కానీ మండుటెండలో నిలబడి గ్రామ పంచాయతీల దగ్గర, సచివాలయాల దగ్గర అనేక మంది మృతి చెందడం కూడా జరిగింది. ఇవాళ వాలంటీర్ వ్యవస్థ లేకుండా సచివాలయ సిబ్బంది, కూటమి నాయకులు కలిసి ఒకే ఒక్క రోజులో 98% పెన్షన్లు పంపిణీ చేసిన ఘనత సాధించారు అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి తదుపరి 2 నెలలు ఆగస్టు కానీ సెప్టెంబర్ కానీ ఉదయం 5 గంటలకు మొదటి పెన్షన్ ఇస్తే ఆఖరి పెన్షన్ ఉదయం 10 గంటలకు ఇచ్చి మొత్తం పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పూర్తి చేసిన ఘనత కూడా ఇవాళ సచివాలయ సిబ్బంది, కూటమి నాయకులు దాన్ని తెలియజేస్తా ఉన్నా. మరి ఏ విధంగా సాధ్యమైంది ఇది? చిత్తశుద్ధితో పనిచేసే ప్రభుత్వం, ఒక సమర్థత ఉన్న నాయకుడు, ఒక పోరాట పటిమున్న ఉప ముఖ్యమంత్రి, ఈ అందరి వల్ల సాధ్యమవుతా ఉంది. ఇవాళ ప్రభుత్వం అత్యద్భుతమైన పనితీరు కనపరుస్తూ ఉంది. మరోపక్క కేంద్ర ప్రభుత్వం అత్యద్భుతంగా సహకారం అందిస్తూ ఉంది. మరి అదేవిధంగా రైతులు ధాన్యం అమ్ముకోవడానికి అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పండించిన పంటని నేరుగా అమ్ముకునే పరిస్థితి లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటే చివరికి అమ్మిన ధాన్యానికి సొమ్ములు రాని పరిస్థితి. ధాన్యం బకాయిలు గత 8 నెలలుగా దాదాపుగా 1647 కోట్లు ఉన్నాయి. 8 నెలల నుంచి రైతాంగం ఇబ్బంది పడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు చొరవ చూపించి ప్రధానమంత్రి గారికి నేరుగా సమస్య వివరించి నాబార్డు ద్వారా ఆ బాకీలు చెల్లించడం జరిగింది. మొదటి విడతగా 1000 కోట్లు, రెండో విడతగా 647 కోట్లు నాబార్డు ద్వారా ఆ ధాన్యం బకాయిల్ని చెల్లించే పరిస్థితి తీసుకురావడం జరిగింది. మరోపక్క గ్రామ పంచాయతీలు, మరి ఇక్కడ గ్రామ సర్పంచ్ గారు రాలా, ఎంపీటీసీ గారు వచ్చారు, ప్రజాప్రతినిధి.
మరి ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. దాదాపుగా 70-80%, 80% వైఎస్ఆర్సీపీ సర్పంచ్లే ఉన్నారు, వైఎస్ఆర్ ఎంపీటీసీలే ఉన్నారు, వైఎస్ఆర్ ఎంపీపీలే ఉన్నారు, వైఎస్ఆర్ జడ్పీటీసీలే ఉన్నారు, వైఎస్ఆర్ జడ్పీ చైర్మన్లే ఉన్నారు. కానీ స్థానిక సంస్థలకి 15వ ఆర్థిక సంఘం, 14వ ఆర్థిక సంఘం నిధులు జమ చేయాలి. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి తన నాయకులను గౌరవిస్తూ స్థానిక సంస్థలకి 15వ ఆర్థిక సంఘం నిధులు జమ చేశారా అని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. 5 సంవత్సరాల్లో పాపం వీరికి వారి గ్రామ పంచాయతీల్లో వారి నాయకత్వంలో ఒక్క రూపాయి ఖర్చు చేసుకునే వెసులుబాటు కలిగిన వాళ్ళ. ఇక్కడ ఆర్థిక సంఘం నిధులు కూడా నేరుగా ప్రభుత్వమే వినియోగించేది. ఇక్కడ గ్రామ పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీలు ఉత్సవ విగ్రహాలుగా మిగిలిన పరిస్థితి. ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం BJPతో కలిసి అయినప్పటికీ 80%, 90% ప్రతిపక్ష పార్టీకి చెందిన స్థానిక ప్రజాప్రతినిధులు ఉన్నా వారి గౌరవం వారికి ఇవ్వాలి, వారి గౌరవాన్ని కాపాడాలి. గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం అనే నినాదాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఇవాళ నేరుగా 1452 కోట్లు నేరుగా గ్రామ పంచాయతీలకి జమ చేసిన ఘనత ఇవాళ కూటమి ప్రభుత్వం ఉందని తెలియజేస్తా ఉన్నా. మరి ఇదే పని జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేయలేకపోయారు? తన ప్రజాప్రతినిధులను కూడా గౌరవించలేని సంస్కారహీనుడు ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఉద్యోగులు ఉన్నారు, వారికి ఎన్నో డిమాండ్లు ఉండేవి, రకరకాల డిమాండ్లు, టీఏలు, డిఏలు, ఫిట్మెంట్లు, ఇలా కార్యక్రమాల పట్ల ఆందోళన చేస్తూ సంఘాలు ముఖ్యమంత్రి గారికి, మంత్రులకి నివేదికలు ఇస్తూ ఉండేవి. చివరికి జగన్మోహన్ రెడ్డి ఏ పరిస్థితి తీసుకొచ్చాడు అంటే, ఉద్యోగులు 1వ తారీఖున మాకు జీతం ఇస్తే చాలు బాబోయ్ అనే పరిస్థితి తీసుకొచ్చాడు. సమ్మెలు లేవు, నివేదికలు లేవు, వినతి పత్రాలు లేవు, మాకు 1వ తారీఖున జీతం ఇస్తే చాలన్నారు. వారి సత్తా ఏమిటో, వారు ఏ విధంగా ప్రభుత్వాన్ని మార్చగలరో మొన్న ఎన్నికల్లో ఉద్యోగులు చూపించారు. వారు చూపించిన చొరవకి, వారిచ్చిన మద్దతుకి కృతజ్ఞతగా ఇవాళ యథావిధిగా 1వ తారీఖున ఉద్యోగులకి జీతాలు ఇచ్చే కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం చేపట్టడం జరిగింది. అదేవిధంగా రిటైర్ అయిన ఉద్యోగులు, పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు వచ్చే పెన్షన్, ఆ కార్యక్రమాన్ని కూడా 1వ తారీఖున పెన్షన్లు ఇచ్చే విధంగా కూటమి ప్రభుత్వం చొరవ తీసుకోవడం జరిగింది.
ఈ విధంగా అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ అమలు చేస్తూనే మరోపక్క ఏదైతే సూపర్ 6 హామీలు ఇచ్చారో ఆ హామీలకు అనుగుణంగా రేపు దీపావళి నుంచి ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇచ్చే పథకాన్ని ప్రారంభించడానికి ముఖ్యమంత్రి గారు ఆమోదం తెలిపారనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అనేక మంది అర్హులు పెన్షన్లు రాక, అనేక మంది అనర్హులు పెన్షన్లు పొందుతూ ఇబ్బంది పాలు చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు అధికార దాహంతో అనర్హులకి, ముఖ్యంగా వికలాంగ పెన్షన్లు అనర్హులందరికీ ఇస్తూ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. పెన్షన్ల పథకాన్ని ఏ విధంగా ఇక్కడ దుర్వినియోగం చేశారు అనడానికి ఒకే ఒక ఉదాహరణ. పక్కన దొడ్డిగుంట గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు ఉన్నారు. ఆయన జిల్లా స్థాయిలో చాలా పెద్ద కీలకమైన పదవి ఉంది ఆయనకి వైఎస్ఆర్సీపీలో. వారు జీవించే ఉన్నారు, వారి పదవి చేస్తూ ఉన్నారు. కానీ వారి భార్యకి ఒంటరి మహిళ పెన్షను, వితంతు పెన్షను పొందుతూ ఉన్నారు. వారి తండ్రి గారు ఉన్నారు, వారి అమ్మగారిది కూడా అదే పరిస్థితి. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఎక్కడైనా చూస్తారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఒకే ఒక్క ఉదాహరణ, ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈ పెన్షన్ కార్యక్రమాన్ని దుర్వినియోగం చేశారు అనడానికి ఈ ఉదాహరణ. ఇటువంటి పెన్షన్లన్నీ తొలగించాలి, అర్హులందరికీ ఇవ్వాలి. దానికోసం వచ్చే నెల అక్టోబర్ నెల అంతా ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించటం, గ్రామస్తుల అభిప్రాయం మేరకు, ప్రజల అభిప్రాయం మేరకు అర్హులకి పెన్షన్ ఇవ్వాలి, అనర్హులను తొలగించాలనే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు నిర్ణయించడం జరిగింది. ఆ కార్యక్రమం కూడా తొందరలో మొదలు పెట్టడం జరుగుతుందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇవన్నిటినీ మించి విజయవాడలో వరదలు వచ్చాయి. ఏ విధంగా ముఖ్యమంత్రి గారు పనిచేశారో మీరు చూశారు. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ముసలోడు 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 అని చంద్రబాబు నాయుడు గారిని ఎద్దేవా చేయడం జరిగింది. మరి అక్కడ 10 రోజులు సహాయక కార్యక్రమాల్లో 74 సంవత్సరాల వయసున్న ముఖ్యమంత్రి గారు ఏ విధంగా బాధితులను ఆదుకోవటానికి, బాధితులకు భరోసా నింపడం కోసం, బాధితులకు ఆపన్న హస్తం అందివ్వడం కోసం ఎలా పనిచేశారో మీరంతా చూశారు. మోకాళ్ళ లోతు నీళ్లలో ఒకే రోజు 14 గంటల సేపు ప్రయాణం చేయడం జరిగింది వారు నడుచుకుంటూ. అదేవిధంగా ఒకరోజు 22 కిలోమీటర్లు 4 గంటల పాటు జేసీబీపై ప్రయాణం చేసి బాధితులను ఆదుకోవడం జరిగింది. 10 రోజుల పాటు కలెక్టరేట్లోనే క్యాంపు కార్యాలయంగా చేసుకుని అక్కడ ఉండి నివాసం ఉండి బాధితులను ఆదుకోవడం జరిగింది.
మరి యువకుడు యువకుడు అనుకుంటున్న జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో ఏ రోజైనా ఈ విధంగా పనిచేశాడా అని మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. తాడేపల్లి కొంప దాటి ఏ రోజు బయటకు రాలే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే, మనందరం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి తిరుపతి వెళ్తాం. ఆయన తన ఇంట్లో సెట్ వేయించుకున్నాడు కదలలేక. మరి ఆయన ముసలాడా, చంద్రబాబు నాయుడు గారు ముసలాడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆయన ఎప్పుడైనా ప్రకృతి వైపరీత్యాలు వస్తే విహంగ వీక్షణం చేసేవాడు. విహంగ వీక్షణ ఎవరు చేస్తారంటే గద్దలు చేస్తాయి, శవాలుంటే పీక్కు తిందామని. జగన్మోహన్ రెడ్డి గారిది కూడా అదే మనస్తత్వం. ఎంతమందిని కాపాడామనే ఆలోచన కాకుండా ఎంతమంది చనిపోయారని ఆలోచించే వికృత మనస్తత్వం జగన్మోహన్ రెడ్డిదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ బుడమేరు వరద దాదాపు 200 సంవత్సరాల చరిత్రలో లేని విధంగా వస్తే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అతి తక్కువగా జరిగేలాగా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవటమే కాకుండా బాధితులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందివ్వడం, అదేవిధంగా అన్ని ప్రాంతాల నుంచి ఆహారం సరఫరా చేయడం జరిగింది. ముఖ్యంగా మన మండలం నుంచి కూడా మరి గోవింద్ గారు, సత్యబాబు గారు, జనసేన అధ్యక్షులు, BJP అధ్యక్షులు అందరి సారథ్యంలో ఆహారం ఎక్కడి నుంచి కూడా మనం పంపించడం జరిగింది. ఇది పనిచేసే ప్రభుత్వం అంటే, పనిచేసే నాయకుడు అంటే. చంద్రబాబు నాయుడు గారు శారీరకంగా వయసులో ముసలివారు కావచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి మానసికంగా ముసలివాడు. ఆయన ఇందాక ఏం చెప్పారు, అమ్మ 15,000 వస్తున్నాయా, తాత 15,000 వస్తున్నాయా అని ఏదో వెకిలిగా మాట్లాడారని. పాపం గోవింద్ గారు ఆయన అపహాస్యం చేశారు. అది ఆయన తప్పు కాదు. ఆయన ఎప్పటి నుంచో కోర్టును అడుగుతా ఉన్నాడు. ఆయన లండన్ వెళ్తాడు ఫ్రీక్వెంట్గా, ఎందుకో తెలుసు కదా మీ అందరికీ. ఈ మధ్యకాలంలో కోర్టు పర్మిషన్ ఇవ్వటంలా లండన్ వెళ్ళలే, వేసుకోవడానికి లేవు. ఏమవుతుంది, మందులు వేసుకోకపోతే ఏమవుతుంది, రోగం ముదురుతుంది. ముదిరినప్పుడు ఇలాంటి చేష్టలు వస్తాయి. దానికి సానుభూతి చూపించాలి కానీ గోవింద్ గారు వెటకారం చేస్తే ఎలాగా అని నేను అడుగుతా ఉన్నా. పాపం మనందరం సానుభూతి చూపించాల్సిన పరిస్థితి. అక్కడ కోర్టు ఏమో పాస్పోర్ట్ రెన్యూ చేయదు, వీసా ఇవ్వదు, వెళ్ళాలి, మందులు తెచ్చుకోవాలి. ఏంటి పరిస్థితి? ఒక పక్క రోజు రోజుకి ఇక్కడ రాజ్యసభ సభ్యులు జారిపోతున్నారు, శాసనమండలి సభ్యులు జారిపోతున్నారు, మాజీ మంత్రులు వెళ్ళిపోతున్నారు, మాజీ ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు. పార్టీ పరిస్థితి ఏంటో తెలియదు, తన పరిస్థితి ఏంటో తెలియదు, జైలుకు వెళ్తాడో లేకపోతే ఏం జరుగుతుందో, మొత్తం అన్ని వ్యవహారాలు చుట్టుముడతా ఉన్నాయి. చివరికి తిరుపతి లడ్డూను అపవిత్రం చేసిన వివాదం కూడా చుట్టుముడతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఏమీ చేయలేని దిక్కుతోచని పరిస్థితి ఏర్పడింది. ఒక పక్క పరిస్థితుల్లా ఉంటే ఒక పక్క మందులు లేని పరిస్థితి. ఈ రెండింటితో కలిపి ఒక విపరీత ధోరణి ఆయనలో ప్రవేశించింది. దానికి మనందరం సానుభూతి చూపించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. 5 సంవత్సరాలు బొమ్మలు వేసుకు తిరిగాడు. పాస్ పుస్తకాల పైన బొమ్మలు వేశాడు, సర్వే రాళ్ల పైన బొమ్మలు వేశారు. ఇక్కడ మనకి ఎమ్మెల్యే గారు ఉండేవారు అప్పుడు. ఆర్చిల నిర్మాణం, శిలాఫలకాల నిర్మాణం, ఫ్లెక్సీల నిర్మాణం, ఈ ప్రచార ఆర్భాటం తప్ప వీళ్ళకి అభివృద్ధి చెయ్యాలి, సంక్షేమం చెయ్యాలనే ఆలోచన లేదు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచించారు? ఇంకెక్కడ మిగిలిన బొమ్మలు వేసుకోవాలి అనుకుంటే మరలా ఇప్పుడు కానీ అధికారం చేపట్టి ఉంటే మనందరికీ పచ్చబొట్లు వేసే కార్యక్రమం చేసేవారు. జగన్మోహన్ రెడ్డి ఫోటో మనందరి శరీరాల మీద పచ్చబొట్లు వేసి ఉండేవారు. ఇంకా అంతకు మించి ఏం మిగలలే ఆయన ఫోటోలు వేసుకోవడానికి. అందుకోసమే ప్రజలు సాగనంపారు. Why not 175 అంటే 11 సీట్లకే పరిమితం కాని ఆయన ఇది కూడా నీకు ఎక్కువే అన్నారు. ఏదో చావు తప్పి కన్నులొట్టపోయి ఆ 11 సీట్లతో పరిమితం అయ్యాడు. ఇందాక శ్రీనివాసరావు గారు చెప్పినట్టు 30 సంవత్సరాల మాదే అధికారం అని ప్రగల్భాలు పలికారు. ఒక్క వేటుతో ప్రజలు గాలి తీసేశారు. ప్రజాస్వామ్యం స్ఫూర్తి అలాంటిది. ప్రజల్ని అవహేళన చేసినా, ప్రజల్ని వంచినా ఈ విధమైన తీర్పు ఇస్తారు అనేది ఎన్నో సందర్భాల్లో చూసాం. అందుకోసం ఇవాళ కూటమి జవాబుదారీతనంతో ప్రతి విషయాన్ని మీ ముందుంచాలి, ప్రతి విషయాన్ని ఏం జరిగిందో మీకు తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఇవాళ 100 రోజులకే మీ ముందుకొచ్చి ఈ 100 రోజుల్లో జరిగిన ప్రగతిని మీకు వివరించడం జరుగుతూ ఉంది. మరోపక్క ఇటు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఈ విధంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే అభివృద్ధి కాంక్షించే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కూడా ముందుకు వెళుతూ ఉంది. మొదటి బడ్జెట్లోనే 50,000 కోట్ల రూపాయల ప్రయోజనాలు చేకూర్చే విధంగా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయింపులు జరిపింది. సాక్షాత్తు రాహుల్ గాంధీ గారు మాట్లాడారు, ఇవాళ ఆంధ్రప్రదేశ్, బీహారు తప్ప NDA ప్రభుత్వానికి మరేం కనిపించడం లేదా అని. ఇవాళ కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీ గారిని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, దాదాపు 78 సంవత్సరాలు స్వాతంత్ర్యం వచ్చిన భారతదేశ చరిత్రలో ఏనాడైనా ఆంధ్రప్రదేశ్కి ఇంత పెద్ద మొత్తంలో కేటాయింపులు జరిగాయా? సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ వల్ల ఈ రాష్ట్ర విభజనకు గురై ఈ రాష్ట్రం అస్తవ్యస్తమై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని విధాలా వెనకబడిపోయిన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ను ఆదుకోవాలని వాళ్ళ NDA ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని హేళన చేయడం తగదు అని రాహుల్ గాంధీకి కానీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి కానీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ను ఆదుకోవాలనే దృష్టిలో NDA ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఒక పక్క అమరావతి నిర్మాణం కోసం 15,000 కోట్లు ఇచ్చారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయడం కోసం 12,000 కోట్లు ఇచ్చారు. రైల్వే ప్రాజెక్ట్స్ కోసం 9 కోట్లు ఇచ్చారు, 9,000 కోట్లు ఇచ్చారు. అదేవిధంగా విశాఖ రైల్వే జోన్ని ఆమోదం తెలిపారు. అన్ని విధాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఈ ముగ్గురు నాయకత్వంలో రాబోయే 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెందుతుంది అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ గణపతి నియోజకవర్గానికి వస్తే అనేక అభివృద్ధి కార్యక్రమాలను మనం ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా 4 మండలాల్లోని రంగంపేట మండలంకి ఇవాళ ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు మనం ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా Donthamuru నుంచి రంగంపేట వెళ్ళే రహదారి కానీ, సింగంపల్లి నుంచి రంగంపేట వెళ్ళే రహదారి కానీ నిధులు ఉండి పూర్తి చేయలేని పరిస్థితుల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకుల నిర్వాకాన్ని ఇవాళ మనం వాటిని మరలా తిరిగి పునర్జీవింపజేసి ఆ 2 రోడ్లు మొదలుపెట్టాం, దాదాపుగా పూర్తి దశకు వచ్చాయి. అదేవిధంగా ఇక్కడ దేవాలయాల నిర్మాణం కోసం కూడా రంగంపేటలో కానీ అదేవిధంగా వడిసిలేరులో కానీ రెండూ కలిసి దాదాపు 3 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా మిగిలిన అనేక కార్యక్రమాలు ఇవాళ రహదారుల్ని మెరుగుపరచాలి. ముఖ్యంగా ఏడీబీ రోడ్డు 378 కోట్లతో 2014-19లో ఆ రోజు నిర్మాణం మొదలు పెడితే ఆ కాంట్రాక్టర్ తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడని అనేక ఇబ్బందులకు గురి చేశారు. దాంతో వారు పనులు నిలుపుదల చేశారు. మరలా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఏదైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయో అవి ఇస్తానని వారికి వాగ్దానం చేసిన తర్వాత ఇప్పుడు పని మొదలుపెట్టారు. త్వరితగతిన పని పూర్తి చేసి డిసెంబర్ నాటికి ఇవ్వడం జరుగుతుంది అనేది కూడా వారు తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా మిగిలిన రోడ్లను కూడా అన్నీ గట్టెక్కించాలి. ముఖ్యంగా చాగల్నాడు పథకాన్ని తెలుగుదేశం ప్రభుత్వం ప్రారంభించింది. మరలా 2014 నాటికి అది పూర్తిగా డీఫంక్ట్ అయితే 7.5 కోట్లు ఇచ్చి దాన్ని పునర్జీవింపజేశాం. మరలా ఈ 5 సంవత్సరాలు ఆ పథకం అటకెక్కింది. మరలా ఇవాళ ఆ పథకాన్ని పునరుద్ధరించాలంటే దాదాపుగా 9 కోట్ల రూపాయలు అవసరం అవుతా ఉంది. వెంకటనగరాన్ని పునర్జీవింపజేయాలంటే 5 కోట్లు అవసరం అవుతా ఉంది. తప్పనిసరిగా ఆ నిధులు మంజూరు చేయించి ఇక్కడ ప్రతి ఎకరాకి నీరు అందించే విధంగా చర్యలు తీసుకోవాలనే దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టాం. మరోపక్క కెనాల్ రోడ్ని నేషనల్ హైవేగా మార్పు చేయాలని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అన్ని విధాలుగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి. ఎందువల్లంటే పెద్దలందరూ చెప్పారు, బాబా గారు కానీ గోవింద్ గారు కానీ, నా పైన వైఎస్ఆర్సీపీ అనేక కుట్రలు కుతంత్రాలు పన్నింది. చివరిలో కనీసం నేను పార్టీ అభ్యర్థిగా అసెంబ్లీ ఎన్నికల్లో బరిలో ఉండకూడదని వాళ్ళు ఒక విచిత్రమైన ప్రణాళిక తయారు చేశారు. ఒక విపత్కరమైన పరిస్థితి నాకు ఏర్పడింది. ఆ పరిస్థితిలో ఇవాళ కూటమి కార్యకర్తలు కానీ ప్రజలు కానీ నాకు అండగా నిలబడ్డారు. సాధారణంగా రాజకీయ పార్టీలు ఒక అభ్యర్థిని ఎంపిక చేసి ప్రజల దగ్గరికి పంపించడం జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఆ విధంగా కాకుండా ప్రజలు, కార్యకర్తలు కలిసి ఒక అభ్యర్థిని ఎంపిక చేసి పార్టీ అభ్యర్థిగా నిలబెట్టే పరిస్థితిని తీసుకొచ్చారు. మీ మొక్కవోని దీక్షకి, మీరు నాకు అందించిన ఆశీర్వచనాలకి మీకు సదా కృతజ్ఞుడై ఉంటానని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ అంచనాలను తారుమారు చేస్తూ నేను BJP అభ్యర్థిగా పోటీ చేసిన 20 రోజుల్లో గుర్తుని అత్యద్భుతంగా ప్రజల్లోకి ప్రచారం చేసిన కార్యకర్తలు కానీ, గుర్తు మారినా నన్ను ఆశీర్వదించిన ప్రజలకు కానీ నేను నిరంతరం అందుబాటులో ఉండాలి. ఈ ఎన్నికలు నా బాధ్యతను మరింత పెంచాయనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మీరు చూపించిన ఆదరణకి, మీరు చూపించిన అభిమానానికి నా బాధ్యత మరింత పెరిగింది. నేను నిరంతరం మీకు అందుబాటులో ఉంటా. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం కోసం, సంక్షేమ పదంలో నడిపించడం కోసం నేను నిరంతరం కృషి చేస్తానని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ఎవరికి ఏ సమస్య వచ్చినా నేరుగా నన్ను సంప్రదించి వారి సమస్యను పరిష్కరించుకోవచ్చని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.